Welcome to 3Dtv news. Hanamkonda జిల్లా పరకాల నియోజకవర్గం నడిగూడెం మండలంలోని నార్లపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు ఓరగంటి రాజయ్య ఆధ్వర్యంలో నార్లపూర్ గ్రామ శివారులోని కోమటికుంట కట్టకు వ్యవసాయ భూములు దగ్గర వెళ్లే మార్గం మధ్యలో వివిధ చెట్లు అడ్డంగా ఉండడం వల్ల రైతులకు బాగా ఇబ్బంది పడుతున్నారని గ్రహించి కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీఆధ్వర్యంలో స్వచ్ఛందంగా జేసీబీతెప్పించిఅడ్డుఉన్న చెట్లనుతొలగించడం జరిగింది. అనంతరం కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈర్ల చిన్న మాట్లాడుతూ,
మరి కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ శాఖ నార్లాపూరు అధ్యక్షులు ఓరుగంటి రాజయ్య గారి ఆధ్వర్యంలో మరి నార్లాపూరు రెవెన్యూ శివారులో ఉన్న మరి కోమటికుంట, ఎందుకంటే దాని యొక్క స్వచ్ఛందంగా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ జంగల్ కటింగు చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమము మరి రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు మరి వారు స్వచ్ఛందంగా, ఎందుకంటే ఈ మిషన్ ఇన్వెస్ట్మెంటు డబ్బులు సమకూర్చుకొని మరి స్వచ్ఛందంగా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మరి ఎందుకనంటే ఇది ఒక 300-400, కనీసం ఒక 100-150 ఎకరాల వ్యవసాయ ల్యాండ్లు ఉంటాయి. రైతులకు ఈ దారి ఈ కట్టపున్న పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్వచ్ఛందంగా మరి ఈ వర్క్ను ప్రారంభించడం జరిగింది. దీనికి ప్రభుత్వ నిధులు కానీ ఏం లేదు, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క సహకారంతోనే దీన్ని మరి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి సమన్వయ కమిటీ, మన గ్రామ కమిటీ అధ్యక్షులు మరి ఓరుగంటి రాజయ్య, అదేవిధంగా సమన్వయ కమిటీ సభ్యులు సిద్ధమైన రవీందర్, మాజీ సర్పంచి, మరి మన ఎస్సీ మన కాంగ్రెస్ పార్టీ మన వర్కింగ్ ప్రెసిడెంట్ రిటైర్డ్ టీచర్ శ్రీనివాస సాంబయ్య, అదే సామాజికవేత్త కాంగ్రెస్ పార్టీ వీరాభిమాని శ్రీరపు వీరేశలింగం, మరి బండా అశోకు, సింగరపు శ్రీధరు, మరి మేరుగు చిన్న కుమరయ్య, భోగి మల్లేషు, బండ శివ, మరి మురళి, మరి వీళ్ళందరూ స్వచ్ఛందంగా ఇంత ఖర్చైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇది స్వచ్ఛందంగా చేస్తున్నాం. ఎందుకనంటే ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రభుత్వ నిధులకు ఎదురు చూడకుండా ఈ యొక్క స్ఫూర్తితోని మిగతా గ్రామాలలో కూడా వ్యవసాయ రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారము, రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు రైతులకు వ్యవసాయ భూముల కాడికి పోకుండా ఇబ్బంది లేకుండా చేయాలన్న ఒక ఆలోచన కాబట్టి ఈ నార్లాపురం గ్రామం నుంచే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో ఇక్కడి నుంచే నాంది పథకాలన్నీ పత్రికా ముఖంగా మేము కోరుతున్నాను. జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మండల సమన్వయ కమిటీ సభ్యులు, మండల వర్కింగ్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్య సలహాదారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.